అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టకేలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 ఆ పథకాల అమలుకు మనకు ఆమోదమైతే తెలిపిందనమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఈ జూన్ నెలలో 3 పథకాలను ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటికే మనకు పలు అప్డేట్స్ అయితే ఇచ్చారు, పలు వార్తాపత్రికల్లో చూశారు, పలు ఛానల్లో మీరు చూసే ఉంటారు, పలు న్యూస్ ఛానల్లో మనకు ఈ జూన్ నెలలో 3 పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. మరి 12వ తారీఖున 2 పథకాలు అమలు అవుతాయి. మరి 20వ తారీఖున మరొక పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే మనకి సూపర్ 6 ఆ పథకాలు ప్రకటించి ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదని చెప్పి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఎదురు చూస్తూ ఉంటే, మరి ఊహించని విధంగా ఈ 3 పథకాల ప్రారంభానికి జూన్ నెలలో మనకు ముహూర్తం ఫిక్స్ చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి జూన్ నెలలో ఏ పథకాలు అంటే ఏ తేదీన ఏ పథకం అమలు కాబోతోంది, ఎవరికి మేలు జరుగుతుంది, ఇప్పటికే అర్హుల లిస్టులు కూడా రెడీ అవుతున్నాయి. మరి అర్హుల లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి మనకు ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా ఇంపార్టెంట్ వీడియో, మీకు చాలా ఉపయోగపడేటువంటి ఈ 3 పథకాల సమాచారం కనుక మీరు తెలుసుకుంటే మీకు ఈ యొక్క పథకాలకు ఇబ్బంది లేకుండా మీకు డబ్బులు అయితే అకౌంట్లోకి వచ్చేస్తాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ 3 పథకాల డబ్బులను కూడా మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంది లైక్ బటను, వీడియో కింద ఉంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరొక 10 మందికి ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఉన్న గుర్తు పైన నొక్కండి చాలు, మీరేం చేయొద్దు. ఈ విధంగా ఉన్న గుర్తు పైన నొక్కితే చాలు. అలాగే ఈ గుర్తు పక్కనే షేర్ గుర్తుంది, ఆ షేర్ గుర్తు పైన నొక్కితే బాణం గుర్తు మాదిరి ఉంటుంది. దానిపైన నొక్కంగానే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. దయచేసి ఆ వాట్సప్ పైన నొక్కి వాట్సాప్లో వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అలాగే ఫేస్బుక్లో కూడా షేర్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా షేర్ చేస్తే మీతో పాటు మరికొంతమంది ఈ సమాచారం తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడమో, లేకపోతే అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడమో, బ్యాంక్ అకౌంట్లు సరి చేసుకోవడం ఇవన్నీ కూడా చేసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి సూపర్ 6 పథకాల సమాచారంతో పాటు మరిన్ని అప్డేట్స్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే, అది కూడా మీ ఫోన్ ద్వారా మీరు వీడియోల రూపంలో చూడాలి, తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మీకు ఎదురుగా సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటి వరకు కూడా అమలు కాలేదని చెప్పి ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పటి నుంచి అమలు చేస్తారు అని చెప్పేసి. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం పింఛన్ల పెంపు అయితే చేశారు. ఆయన అధికారంలోకి వచ్చిన 10 రోజుల్లోనే గతంలో 3000 రూపాయలుగా ఉన్నటువంటి పింఛన్ను 4000 రూపాయలుగా చేసి వికలాంగులకైతే 6000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు ఇట్లా మనకు ప్రతి నెల కూడా పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి రెండో పథకంగా చూసుకుంటే ఏదైతే మహిళలకు హామీ ఇచ్చారో ఆయన 3 ఉచిత సిలిండర్లు ఇస్తామని చెప్పి మరి ఉచిత సిలిండర్ల పథకాన్ని కూడా ప్రారంభించారు. మరి అనుకోకుండా ఈ రెండు పథకాలను కూడా ఆయన ఆల్రెడీ ప్రారంభించేశారు, ఇవి అమలు అవుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు తాజాగా ఈ జూన్ నెలలో 3 పథకాలను అమలు చేద్దాం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ, ప్రతి రైతు మనకు లబ్ధి పొందాలి ఈ 3 పథకాల ద్వారా అని చెప్పి నిర్ణయం తీసుకుని ఈ 3 పథకాల అమలుకు డేట్స్ అయితే ఫిక్స్ చేశారనమాట. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా బడ్జెట్ కేటాయించారు ఈ యొక్క పథకాలకు సంబంధించి. మొన్న జరిగినటువంటి పొలిట్ బ్యూరో సమావేశంలో ఈ యొక్క పథకాలపైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పథకాల డబ్బులను అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయి డేట్లు కూడా ఫిక్స్ చేసింది. ఇక ఏ తేదీన ఏ పథకం అమలు అవుతుందని చూస్తే ముఖ్యంగా జూన్ 12వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క 3 పథకాలు కూడా ప్రారంభమవుతాయి. ఇందులో ముఖ్యంగా మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం రాష్ట్ర వ్యాప్తంగా 1 లక్ష మంది వితంతు మహిళలకు స్పౌస్ పింఛన్ కింద 4000 రూపాయలను ఏపీ ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. ఇప్పటికే ఈ స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకున్నటువంటి మహిళల జాబితా అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో ఉంది, అందుబాటులో ఉంది. మరి ఖచ్చితంగా ఈ 1వ తారీఖున ఈ మహిళలందరికీ కూడా 1 లక్ష మంది వితంతు మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు స్పౌస్ పింఛన్ కింద అంటే డిసెంబర్ 2023 నుండి అక్టోబర్ 2024 మధ్యలో ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే వారి యొక్క భర్త పింఛన్ను భార్యకి ఇస్తున్నారు. దీనిని స్పౌస్ పింఛన్ అంటున్నారు. మరి స్పౌస్ పింఛన్ కింద 1 లక్ష మంది మహిళలకు జూన్ 12వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా 4000 రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ రూపంలో పంపిణీ చేయబోతోంది. మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం ఇదే. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరందరూ కూడా ఏం చేయాలంటే అప్లై చేసుకున్న తర్వాత ఈ యొక్క దీనికి సంబంధించి అర్హుల లిస్టులో కూడా మీరు పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. జూన్ 12న మొట్టమొదటిగా మీకు యొక్క పథకం అనేది ప్రభుత్వం 4000 రూపాయలను ప్రతి వితంతు మహిళకు కూడా పింఛన్ రూపంలో పంపిణీ చేస్తుంది. ఇది మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం. మరి వెంటనే కూడా మరొక రెండో పథకాన్ని కూడా జూన్ 12నే ప్రారంభిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. మరి జూన్ 5వ తారీఖు లోపు అర్హుల జాబితా అనేది ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు విడుదలవుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలను బడికి పంపిస్తున్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరి పిల్లలైతే గత 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి మనకు వెళ్ళడం జరిగిందో వాళ్ళందరికీ కూడా మనకి ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మేలైతే చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఒక్కొక్క మహిళకు కూడా 15,000 రూపాయల చొప్పున వారికి డబ్బులు అయితే పంపిణీ చేయబోతోంది. అంటే ఈ పథకాన్ని తల్లికి వందనం, గతంలో అమ్మఒడి అని చెప్పి ఒక పిల్లాడు ఉంటే 15,000 రూపాయలు ఇచ్చేవారు, ఒక పిల్లాడికి మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు జూన్ 12వ తారీఖున తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా ఎంతమంది పిల్లలున్నా కూడా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, ఇట్లా మనకు 5 మంది ఉంటే 75,000 రూపాయల వరకు కూడా ఒక్కొక్క తల్లికి కూడా ఒక్కొక్క మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా మేలు చేయబోతోంది. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హుల జాబితా అనేది తయారవుతూ ఉంది. మరి జూన్ 5వ తారీఖులోపు అర్హుల జాబితా తయారు చేస్తారు. తర్వాత జూన్ 12 నుంచి కూడా ఈ తల్లికి వందనం పథకాన్ని అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 61 లక్షలు అంటే 81 లక్షల మంది విద్యార్థులు చదువుకుని ఉంటే 61 లక్షల మంది మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులని చెప్పి ప్రభుత్వం తేల్చింది. మరి 61 లక్షల మంది విద్యార్థుల ఖాతాల్లోకి ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అధికారులను అడిగి తెలుసుకోవచ్చు. మరి ఈ యొక్క పథకం అమలు కావాలంటే ఖచ్చితంగా మీ పిల్లలు ఇప్పటికే మీ యొక్క రేషన్ కార్డులో నమోదై ఉండాలి. కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ జరుగుతూ ఉంది. మీ పిల్లల పేర్లు కనుక రేషన్ కార్డులో లేకపోతే వెంటనే కూడా యాడ్ చేసుకోండి జూన్ 5 లోపు. మరి తర్వాత మనకు అర్హుల జాబితా వస్తుంది. అర్హుల జాబితా ప్రకారం మీ పిల్లలకు ఈ యొక్క పథకాన్ని అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ప్రతి మహిళకు కూడా ఇద్దరు పిల్లలుంటే 30,000, ముగ్గురుంటే 45,000, ఇట్లా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా 15,000 రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది. మరి అర్హుల జాబితా వచ్చిన తర్వాత కూడా మరొక అప్డేట్తో నేను మీకు ఈ యొక్క సమాచారాన్ని అందించడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఇక మూడో పథకంగా చూసుకుంటే జూన్ 20 ఆ టైంలో మనకు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో పాటు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మనకు 55 లక్షల మంది పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా 20,000 రూపాయలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాన్ని పంపిణీ అయితే చేయబోతుంది, డబ్బులు అనేది విడుదల చేయబోతోంది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఇప్పటికే చాలామంది రైతులు అయితే అంటే ఈ నెల మే 25 వరకు కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి మే 25వ తారీఖు వరకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వడంతో చాలామంది కొన్ని లక్షల మంది కొత్త రైతులు కూడా మనకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్నారు. మరి కొత్త పాత రైతులందరినీ కలిపితే ఒక 70 లక్షల మంది రైతులకు ఈ యొక్క పథకం వర్తించే అవకాశం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తు. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 20 నుండి రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20,000 రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత కింద 7,000 రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉన్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి ఈ విధంగా మనకు జూన్ నెలలో తప్పకుండా ఈ 3 పథకాలను అమలు చేసి రైతులకు, మహిళలకు మేలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి జూన్ 5 తారీఖు లోపు పూర్తి స్థాయిలో అర్హుల జాబితాలు అయితే విడుదలవుతాయి. మరి అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాలకు సంబంధించి అప్లై చేసుకున్న వారైతే అర్హుల జాబితాలో పేర్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మరి అర్హుల జాబితాలు వచ్చిన వెంటనే కూడా మరొక అప్డేట్ను మీకు నేను అందరికీ కూడా తెలియజేస్తాను. మరి తెలియజేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మరి తప్పకుండా ఈ సూపర్ 6 పథకాల అమలులో భాగంగా ఖచ్చితంగా ఈ 3 పథకాలను జూన్ నెలలో జూన్ 12న 20 తారీఖు లోపు ఈ యొక్క పథకాలను అమలు చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ప్రతి రైతుకు కూడా, ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకాలను అమలు చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. రెడీగా ఉండండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు video link WhatsApp, Facebook, Instagram ద్వారా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.